హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ తెలియజేస్తూ, దివ్యాత్మ స్వరూపులారా, జగద్గురు వేదాంతం లక్ష్మణార్యులు వ్యాఖ్యానించిన శ్రీ స్వరాజ్య భగవద్గీతలోని ప్రథమాధ్యాయం అర్జున విషాద యోగం, అందులో భాగంగా నిన్న మనం కౌరవ సైన్యంలోని శంఖధ్వని ఏ విధంగా ఎంత గంభీరంగా ఉన్నదో తెలుసుకున్నాం. ఈరోజు పాండవ సైన్యంలోని శ్రీకృష్ణుని యొక్క, అర్జునుని యొక్క తత్వాన్ని, వారి యొక్క శంఖధ్వనిని తెలుసుకుందాం. తతశ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవ పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. ప్రథమ అధ్యాయంలో 14వ శ్లోకం. తతః శ్వేతైః హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవః చ ఏవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. తతః పిమ్మట అనగా కౌరవ సైన్యములోని ఆ శంఖధ్వనిని విన్న పిమ్మట శ్వేతైః హయైః యుక్తే తెల్లని వగు హయములతో అనగా గుర్రములతో కూడినదియును, మహతి స్యందనే స్థితౌ పూజింపబడునదియగు రథమునందు నివసించిన మాధవ పాండవ చ ఏవ కృష్ణుడును అర్జునుడును దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః దివ్యములైన శంఖములను ఊదిరి. కౌరవ సైన్యములోని ఆ శంఖధ్వనులను విన్న తరువాత తెల్లని గుర్రములతో కూడిన పూజనీయమైనటువంటి ఒక రథమునందు ఉన్నటువంటి కృష్ణుడు అర్జునుడు తమ దివ్యములైన శంఖములను ఊదిరి అని ఈ శ్లోకం తెలియజేస్తుంది.
ఇందులో మాధవ పాండవ అనే పదాలు ఉన్నాయి. మాధవుడు అంటే మధూయతే శత్రువునితి మాధవ, ధూన్ కంపని, శత్రువులను కంపింపజేయువాడు కనుక మాధవుడు. అనగా శుద్ధ సాత్విక బ్రహ్మాకార వృత్తులకు విరోధం కలిగిస్తూ ఆటంకపరిచేటువంటి యొక్క శత్రువర్గాన్ని కంపింపజేయువాడు శ్రీకృష్ణ పరమాత్మ. అందుకే అర్జునునికి మన ఒక పేరేమిటంటే పాండవ. పాండు అంటే తెలుపు, సత్వగుణము. సత్వగుణములో ఉద్భవించిన వాళ్ళు పాండవులు. ఈ రజోగుణము తమో గుణములో ఉద్భవించిన వాళ్ళు కౌరవులు. అందుకే ఇక్కడ శత్రువులు అంటే పాండవులకు శత్రువులు కౌరవులు. అనగా మంచి మార్గంలో పయనించే వాళ్ళు, ధర్మ మార్గంలో జ్ఞాన మార్గంలో పయనించే వాళ్లకు ఆటంకం కలిగిస్తూ అధర్మ యుద్ధానికి పాలుపడుతున్నటువంటి వారు కౌరవులు, వాళ్లే శత్రువులు. అట్టి శత్రువులను కంపింప చేసే అటువంటి ఒక తత్వం ఏదైతే ఉందో దాన్నే మాధవ అన్నారు. అందుకే పరమాత్మకు ఎన్నో పేర్లున్నాయి. మధుసూదనుడు, మాధవుడు, కృష్ణుడు, ఈ విధంగా. మధుసూదనుడు అంటే మధు అంటే ఒక రాక్షసుడు, శూదనుడు అంటే ఆ రాక్షసుని సంహరించినవాడు. మధు అనే రాక్షసుని సంహరించాడు గనక మధుసూదనుడని శ్రీకృష్ణ పరమాత్మకు ఒక పేరు. మధు అంటే తేనె అని, తీపి అని ఒక అర్థం. లోకంలో కొంతమందికి వాళ్ళలో అజ్ఞాన సంబంధ అవిద్యా సంబంధమైన భావాలు కూడా వాళ్లకు మాధుర్యంగానే తీపిగానే తెలియబడుతూ ఉంటాయి. అట్టి అజ్ఞాన సంబంధ అవిద్యా సంబంధంతో కూడినటువంటి యొక్క అహంకారపూరితమైన రాక్షస వృత్తులను సంహరించేవాడు మధుసూదనుడు. సర్వం కరోతీతి కృష్ణ. కృష్ణుడు అంటే ఒక అర్థం. సర్వం కరోతీతి కృష్ణ, అన్నీ చేయువాడు, చేయించువాడు కృష్ణుడు. లోకంలో ఏదైనా జరుగుతున్నది అంటే అది పరమాత్మ యొక్క శక్తి వల్లనే జరుగుతుంది.
పంచభూతములు, సూర్యచంద్రులు, నక్షత్రాలు, గ్రహాలు, ఈ ప్రకృతి అంతా ప్రకాశిస్తుంది అంటే అది పరమాత్మ యొక్క దయ వల్ల. అట్లాగే మన దేహంలో కూడా ఇంద్రియాలు, మనోవృత్తులు, బుద్ధివృత్తులు, చిత్తవృత్తులు, అహంకార వృత్తులు ఇవన్నీ వాటి వాటి క్రియాకలాపాలలో కలిగి ఉన్నాయంటే అది మనలో ఉన్నటువంటి యొక్క ఆత్మస్వరూపం యొక్క శక్తియే. ఈ విధంగా మనము ఆ సమిష్టి బ్రహ్మాండమునందు గాని ఈ వెష్టి పిండాండమునందు గాని ఏదైతే జరుగుతున్నదో అదంతా పరమాత్మ యొక్క దయ వల్ల. అందుకే సర్వం కరోతీతి కృష్ణ అన్నారు. ఇంకా కృష్ణుడు అంటే దైత్యాన్ కర్షతీతి కృష్ణ. దైత్యులు అంటే రాక్షసులు. రాక్షస వృత్తులను కర్షతి నలిపివేయువాడు కృష్ణుడు. మనలో ఉన్నటువంటి యొక్క అజ్ఞానజనిత అవిద్యా సంబంధమైన అసుర స్వభావాలను నిర్మూలించువాడు. అట్టి స్వరూపమే కృష్ణుడు అనబడతాడు. అందువల్ల దైత్యాన్ కర్షతీతి కృష్ణ, దైత్య వృత్తులను రాక్షస వృత్తులను నలిపివేయువాడు కృష్ణుడు. అట్లాగే శత్రువులను కంపింపజేయువాడు మాధవుడు అని చెప్పబడింది. మరి అర్జునునికి పాండుహు అని పేరు. పాండు అంటే తెలుపు, సత్వగుణము. పాండురాజు అంటే తెలుపు వర్ణము గలవాడు, సత్వగుణం గలవాడు. అట్టి సత్వగుణము నుండి ఉద్భవించిన వాళ్ళు పాండవులు. ఆ పాండవులలో మధ్యముడు పాండువు అర్జునుడు. అదే అందుకే సత్వగుణ సంపన్నుడు అర్జునుడు. అన్నీ చేయువాడు చేయించువాడు శ్రీకృష్ణుడు. మహాకారణమునందలి ఈశ్వరుడే శ్రీకృష్ణుడు. సోహంభావమే పూజనీయమైన రథము. శుద్ధ సాత్విక వృత్తులే తెల్లని గుర్రములు. కారణమునందలి జీవుడే అర్జునుడు. ఈ నాలుగు విషయాలు బాగా గ్రహించాలి. మహాకారణమునందలి ఈశ్వరుడే శ్రీకృష్ణుడు. మహాకారణము అంటే నాలుగవ స్థానం తురీయం. స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణము అంటే తురీయము, తురీయాతీతం అంటే కైవల్యము.
ఈ ఐదు స్థానాలు ఈ బ్రహ్మాండమునందు మహాత్ములు చెప్పారు. స్థూల శరీరమునకు స్థానము ఆపోస్థానము నోరు, సూక్ష్మ శరీరమునకు స్థానము ఆకాశ స్థానము శ్రోత్రేంద్రియము, కారణ శరీరమునకు స్థానము అగ్నిస్థానము నేత్రేంద్రియము, మహాకారణమునకు స్థానము పృథ్వీ స్థానము ఘ్రాణేంద్రియము, కైవల్యమునకు స్థానము వాయుస్థానము త్వగింద్రియము. ఉదాన కంఠదేశస్థ ఉదాన వాయువే కైవల్యం. అందువల్ల స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము. స్థూల శరీరం అంటే గోలకములతో కూడినటువంటి ఈ కనిపించే ఆకారం ఏదైతే ఉందో దీన్ని స్థూల శరీరము అంటారు. సూక్ష్మ శరీరం అంటే ఇంద్రియములతో, గుణములతో, వాసనలతో కూడి ఉన్నదాన్ని సూక్ష్మ శరీరము అంటారు. ఇక కారణ శరీరం అంటే అవిద్యా సంబంధమైన అజ్ఞానముతో కూడిన విధాయకమే కారణ శరీరము. అవిద్యయే కారణ శరీరము, అజ్ఞానమే కారణ శరీరము. అవిద్యతో కూడిన అజ్ఞానముతో కూడిన జీవత్వమే కారణ శరీరము. ఈ స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము ఈ మూటికి ఆధారమైనది ఏ హంసస్వరూపమైతే ఉందో అది చిత్తమునకు స్థానము. శ్రీకృష్ణునికి స్థానం చెప్పారు. ఈ కారణమునందు అర్జునునికి స్థానం చెప్పారు. మహాకారణమునందు తురీయమునందు శ్రీకృష్ణునికి స్థానం చెప్పారు. ఇది స్థాన విచారణ. స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణము, కైవల్యము. ఈ కైవల్యము నొందించేవాడు పరమాత్మ శ్రీకృష్ణుడు, యోగీశ్వరుడు. ఈ కారణమునందు అవిద్యతో కూడిన జీవుడే అర్జునుడు. అందువల్ల ఈ అర్జునునికి సారథ్యం వహించేవాడు శ్రీకృష్ణుడు. అందుకే పూజనీయమైన రథము అన్నారు. ఈ శ్రీకృష్ణుడు అర్జునుడు పయనించే రథము పూజనీయమైన రథము అన్నారు. అందులో తెల్లని గుర్రములు గల రథము అన్నారు. పూజనీయమైన రథము అంటే సోహంభావమే పూజనీయమైన రథము. రథము అంటే గమ్యస్థానమును చేర్చున్నది రథము అన్నారు. అది మరి గమ్యం అంటే జీవుడు పొందదగిన గమ్యం ఏమిటి? కైవల్యమే తన యొక్క గమ్యము. యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ.
అని భగవద్గీతలోనే మనకు చెప్పబడింది. యద్గత్వా, ఎక్కడికి పోయిన తర్వాత మళ్ళీ తిరిగి రాడో జీవుడు, అది నా స్థానము అని పరమాత్మ నొక్కి చెప్పాడు. ఎక్కడికి పోయిన తర్వాత అంటే ఏ కైవల్యమైతే పొందిన తర్వాత మళ్ళీ జన్మకు రాడో అదే నా స్థానము అన్నాడు. అందువల్ల రథము అంటే గమ్యాన్ని చేర్చునది. సోహంభావమే పూజనీయమైన రథము. ఆ సోహంభావం అనబడే రథములో పయనించిన జీవుడు కైవల్యమనే స్థానాన్ని పొందుతాడు. ఇంకా రథము అంటే దేహము రథము, ఇంద్రియాలు గుర్రాలు, పగ్గము మనసు అని మనకు భాగవతంలోనూ కఠోపనిషత్తులోనూ చెప్పబడింది. రథము మేనెల్ల సారథి బుద్ధి ఇంద్రియ గణములు గుర్రములు పగ్గములు మనసు అని భాగవతం సప్తమ స్కందంలో ఉంది. రథము మేనెల్ల, మేను అంటే శరీరము, రథము అంటే ఈ శరీరమే రథము. ఇందులో పరిగెత్తే ఇంద్రియాలే గుర్రాలు. ఈ గుర్రాలను పట్టుకొని బంధించున్నది కళ్ళెము మనస్సు. మరి ఈ రథాన్ని తోలేవాడు పరమాత్మ, ఈ రథములో పయనించేవాడు జీవాత్మ అర్జునుడు. అందువల్ల మానవ శరీరమే రథము, మానవ శరీరంలో ఉన్నటువంటి యొక్క ఇంద్రియాలే గుర్రాలు, మానవునిలో ఉన్నటువంటి యొక్క మనస్సే పగ్గము. ఈ మానవ దేహం అనే రథాన్ని నడిపించేవాడే భగవంతుడైన శ్రీకృష్ణుడు. ఇందులో పయనించే జీవుడే అర్జునుడు. ఈ విధంగా మనకు కఠోపనిషత్తులో కూడా చెప్పబడింది. అందువల్ల ఈ రథానికి ఉండబడిన గుర్రాలు తెల్లవి అన్నారు. అంటే కృష్ణార్జునులు పయనించే రథానికి తెల్లని గుర్రములు అన్నారు. తెల్లని గుర్రములు అంటే తెలుపు అంటే సత్వగుణము. సత్వగుణములో పయనించే ఇంద్రియాలు తెల్లని గుర్రాలు. ఈ రజోగుణముతో తమోగుణముతో పయనించే గుర్రాలు సామాన్యమైనవి. అందువల్ల ఆధ్యాత్మిక మార్గంలో ఆత్మజ్ఞాన మార్గంలో పయనించే వారి యొక్క ఇంద్రియాలు సదశ్వాయివ, మంచి గుర్రముల వలె అని కఠోపనిషత్తు. ఈ అజ్ఞాన మార్గంలో, అవిద్యా మార్గంలో, అహంకారంతో కూడిన మార్గంలో పయనించే గుర్రాలు దుష్టాశ్వాయివ, చెడ్డ గుర్రముల వలె అని చెప్పబడింది. ఇప్పుడు మంచి గుర్రములు చెడ్డ గుర్రములు అనే సంబోధన ఎందుకు జరిగిందంటే, ప్రతి మానవుడిలో మనస్సుంది, ఇంద్రియాలున్నాయి, బుద్ధి ఉంది, తెలివి ఉంది, అంతా ఉంది. మరి ఎవరి మనస్సు ఏ మార్గంలో పయనిస్తుంది, ఎవరి ఇంద్రియాలు ఏ వైపు పరిగెడుతున్నాయి అనేటువంటి ఒక విషయాన్ని మనం గమనించగలిగితే ఇందులో మనకు అంతరార్థం తెలియబడుతుంది. మరో అర్థం, ఇంద్రియాలు పశువులు అని చెప్పబడింది. పశువులకు ఎక్కడ పచ్చగా ఉంటే ఆ వైపే పరిగెడుతాయి. ఇది మా యజమాని పొలము, ఇది పక్కవారి పొలం అని వాటికి తెలియదు. అట్లాగే మానవుడి యొక్క ఇంద్రియాలు కూడా ఏ వైపు వాటికి ఇష్టంగా ఉంటుందో ఆ వైపే పరిగెత్తుతూ పోతాయి. అందుకే అజ్ఞాన సంబంధ అవిద్యతో కూడినటువంటి యొక్క మార్గంలో పయనించే ఇంద్రియాలన్నీ దుష్టాశ్వ ఇవ, చెడ్డ గుర్రములు. మహాత్ములు చెప్పిన మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో, జ్ఞాన మార్గంలో, సత్య మార్గంలో, ధర్మ మార్గంలో పయనించే వారి యొక్క ఇంద్రియాలు సదశ్వ ఇవ, మంచి గుర్రముల వలె ఉంటాయి. అందువల్ల శ్రీకృష్ణార్జునులు పయనిస్తున్నటువంటి ఒక రథము గాని వారి గుర్రములు గాని వాటి యొక్క నిపుణత్వాన్ని ఈ శ్లోకం తెలియజేస్తుంది. అందువల్ల శుద్ధ సాత్విక వృత్తులే తెల్లని గుర్రములు, కారణమునందలి జీవుడే అర్జునుడు. అంటే ఈ కారణ శరీరమునందు చెప్పబడుతున్న అవిద్యతో కూడిన జీవుడే అర్జునుడు. అందుకే అర్జునునికి ఇంకో పేరుంది, గుడాకేశుడు. గుడాకము అంటే నిద్ర, గుడాకేశుడు అంటే నిద్రకు స్థానమై ఉన్నవాడు. పరమాత్మకు ఋషికేశుడని పేరుంది. శ్రీకృష్ణ పరమాత్మకు ఋషికేశుడని పేరుంది. ఋషికములు అంటే ఇంద్రియములు, ఋషికేశుడు అంటే ఇంద్రియములకు ప్రేరణ కలిగించేవాడు. మనలో ఉన్న జ్ఞానేంద్రియాలకు, కర్మేంద్రియాలకు, అంతరింద్రియాలకు ఆధారమైన వాడు శ్రీకృష్ణుడు. అందుకే గోపాలుడు, గోవిందుడు అనే పదాలు ఆయనకున్నాయి. గోపాలుడు అంటే గోవులు అంటే ఇంద్రియములు, గోవు అంటే మనస్సు. మనలో ఉన్న మనస్సుకు, మనలో ఉన్న ఇంద్రియాలకు ఆధారమైన వాడు గోపాలుడు. అదే ఇంకా గోవిందుడు అంటే ఇంద్రియములను సన్మార్గంలో నడిపించువాడు. అందుకే గోవిందుడు అన్నారు. ఇంకా గోవిందుడు అంటే గోభిహి వేదాంత వాక్యైహి విద్యతే లభ్యతే ఇది గోవింద. గోవిందుడు అంటే వేదాంత వాక్యైహి విద్యతే లభ్యతే, వేదాంత వాక్యముల చేత, ఉపనిషత్తుల యొక్క వాక్కుల చేత తెలియబడేవాడు, విద్యతే తెలియబడేవాడు గోవిందుడు. పరమాత్మ యొక్క తత్వం మనకు ఉపనిషత్తులలో, భగవద్గీతలో, బ్రహ్మసూత్రాల్లో, సమస్త శాస్త్రాలలో తెలియబడుతూ ఉంది. భగవంతుడంటే ఏమిటి అన్న విషయము శాస్త్రమే మనకు తెలియజేస్తుంది. అందువల్ల అట్టి శాస్త్రోక్తమైనటువంటి విధాయకముతో తెలియబడేవాడు భగవంతుడు, గోవిందుడు. ఈ విధంగా మనం అంతరార్థంగా చెప్పుకున్నట్లయితే మనలో ఉన్నటువంటి యొక్క ఆత్మస్వరూపుడే శ్రీకృష్ణుడు. అజ్ఞాన మార్గంలో పయనిస్తున్నటువంటి ఒక జీవుడే అర్జునుడు. అందువల్ల అర్జునుని యొక్క స్థానము ఈ కారణ శరీరమునందు చెప్పారు. కృష్ణుని యొక్క స్థానము మహాకారణమనబడే ఈ తురీయమునందు చెప్పారు. ఈ తురీయములో ఉన్నటువంటి యొక్క హంసస్వరూపమే మనకు అన్ని వేళల ఆధారమై ఉన్నది. మనం చేసే కార్యకలాపాలకు, మనం అనుభవిస్తున్న అవస్థలకు సాక్షి స్వరూపమై ఉన్నది ఈ హంసస్వరూపమే, ఆత్మస్వరూపమై ఉన్నది. అందువల్ల మహాకారణమునందలి ఈశ్వరుడే శ్రీకృష్ణుడు. సోహం భావమే అనబడే ధ్యానరూప ప్రయాణమే పూజనీయమైన రథము, శుద్ధ సాత్విక వృత్తులే తెల్లని గుర్రములు, కారణమునందలి జీవుడే అర్జునుడు. మరి శంఖము అంటే శమయంతి దుఃఖమితి శంఖ, శము ఉపశమే. శంఖము అంటే చెబుతున్నాడు, ఎందుకంటే శంఖములు పూరించారు కదా, అది మళ్ళా దివ్యమైన శంఖములు. శమయంతి దుఃఖమితి శంఖ, శము ఉపశమే, దుఃఖమును శమింపజేయునది కనుక శంఖము, అనగా దుఃఖమును పోగొట్టున్నది కనుక శంఖము అన్నారు. మహాత్ముల యొక్క బోధరూప జ్ఞానం ఎలా ఉంటుందంటే, మనకి అనేక జన్మలతో కూడినటువంటి యొక్క అజ్ఞాన సంబంధ అవిద్య సంబంధమైన దుఃఖమంతా శమింపజేస్తుంది. అందువల్ల ఆ శ్రీకృష్ణుడు అర్జునుడు పూరించినటువంటి ఒక శంఖములు ఎలాంటి అంటే అలాంటి దుఃఖ నివృత్తిని కలిగింపజేసి బ్రహ్మానంద ప్రాప్తిని పొందింపజేసేవిగా ఉన్నాయి గనక దాన్ని శంఖము అన్నారు. అది దుఃఖమును శమింపజేయునది కనుక శంఖము. దివ్యము అనగా జయింపదగిన సత్యము. దివ్యమైన శంఖం అన్నారు కదా, జయింపదగిన సత్యము. మహాత్ముల యొక్క బోధరూప జ్ఞానములో మనము ఆ దివ్యత్వాన్ని పొందుతాం. అనగా ఈ జీవుడు పొందదగినటువంటి యొక్క ఆ సత్యస్వరూపాన్ని, ఆ మోక్ష స్వరూపాన్ని పొందగలిగించున్నది ఏదైతే ఉందో దాన్ని దివ్యము అన్నారు. అట్టి దివ్యములైన శంఖములు ఈ కృష్ణార్జునులు పూరించిరి అని ఈ శ్లోకం చెబుతుంది. అందువల్ల దుఃఖోపశమనమునర్పదగిన శంఖములను పూరించిరి. దుఃఖోపశమనమునర్పదగిన శంఖములు అంటే జీవుడికి ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక అనే దుఃఖాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక దుఃఖము అంటే దేహ సంబంధమైనటువంటి దేహమునకు వస్తున్నటువంటి ఒక రోగ బాధలు, వాటిని ఆధ్యాత్మిక తాపం అంటారు. ఇక ఆది భౌతిక తాపం అంటే ఇతర జీవులకు మనకు కలిగే ఏ భయభ్రాంతి అయితే ఉందో దాన్ని ఆది భౌతిక తాపం అంటారు. ఇక ఆది దైవిక తాపం అంటే అవి అకాల మరణానికి సంబంధించిన దుఃఖము. అదే జీవుడు అకాల మరణాన్ని పొందే కొన్ని సంఘటనలు ఉంటాయి, అవన్నీ ఆది దైవిక తాపం అంటారు. ఇతర జీవులకు మనకు కలిగే భయభ్రాంతుల వల్ల కలిగే బాధ దాన్ని ఆది భౌతిక తాపం అంటారు. ఈ శరీరానికి ఉన్నటువంటి యొక్క రోగ బాధలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆధ్యాత్మిక తాపం అంటారు. ఈ విధంగా ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక తాపములను శమింపజేసి సత్య స్వరూపాన్ని పొందింపజేసే మార్గం ఏదైతే ఉందో ఆ ధ్వనింపజేసే అటువంటి యొక్క ఆ శంఖధ్వని అలాంటిది అని చెప్పబడుతుంది. అందువల్ల శ్రీకృష్ణుడు అంటే మనలో ఉన్న ప్రత్యేగాత్మ స్వరూపము, అర్జునుడు అంటే ఆ ప్రత్యేగాత్మ స్వరూపాన్ని పొందలేక అజ్ఞానముతో అవిద్యతో కూడినటువంటి యొక్క జీవుడే అర్జునుడు. అందువల్ల కారణ శరీరమునందలి అవిద్యతో కూడినటువంటి ఒక జీవుడే అర్జునుడని, మహాకారణమునందలి తురీయముతో కూడినటువంటి ఒక ఈశ్వరుడే కృష్ణుడని మనం అర్థం చేసుకోవాలి. అందువల్ల మహాభారతంలో ఉన్నటువంటి ఈ విధాయకమంతా ప్రథమ అధ్యాయంలో మనం విశేషంగా విచారించగలిగితే మనకు రాబోయే అధ్యాయాల్లో సులభమైనటువంటి ఒక విషయము గ్రాహ్యమయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల మహాత్ములు చూపిన మార్గాన్ని అవలంబించి శాస్త్రములు విధించినటువంటి యొక్క సత్యాన్ని మనం తెలియగలిగితే మన జన్మ ధన్యం. అట్టి ధన్యత్వాన్ని సద్గురునాథుడు సర్వేశ్వరుడు మీ అందరికీ కలిగించాలని కోరుతూ తదీశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.